చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీకు గ్రేవీతో దింపేసుకున్నారనుకోండి, చికెన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ లివర్ కర్రీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ చికెన్ ఇందులో జీడిపప్పు కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవచ్చు పైన. మరి ఈ కర్రీ రైస్లోకి, బగారా రైస్లోకి, పూరి చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇలా వేడివేడి అన్నంలో ఇలా ఈ కర్రీ వేసుకుని ఆనియన్స్ని రింగుల కింద కట్ చేసుకుని ఇంకా మేమైతే తినేస్తున్నాము. చాలా అంటే చాలా గ్రేవీతో చాలా బాగుందండి. చూడండి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కలర్ కూడా బాగుంది. ఇంకా మనకి ఇంకా ఒకసారి
ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ లివర్ కర్రీ. ఈ చికెన్ లివర్ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగా ఉంటుందండి. మరి దీనికి కావలసినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా పావు కేజీ చికెను లివర్ కలిపింది తీసుకుని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి అయితే ఇలా పెట్టుకున్నా. ఒక ఆనియన్స్ని సన్నగా తురుముకోవాలి. ఒక టమాటాను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. 2 రొబ్బల కరివేపాకు, 4 పచ్చిమిర్చి, పావు గ్లాసు నూనె, కొద్దిగా జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్లు అల్లం పేస్టు, ఇంకా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి పావు గ్లాసు నూనెనైతే వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకుని వేసి వేపించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సన్నగా తురుముకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. అలాగే దీంట్లోకే మనము అల్లం పేస్ట్ని కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు వేపించుకోవాలి. సన్నని మంట మీద బాగా దోరగా వచ్చేటంత వరకు ఆనియన్స్ని ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఈ కర్రీలోకి మనం జీడిపప్పు కూడా వేసుకున్నాం కదా, జీడిపప్పు వేయడం వల్ల ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. చికెన్లో కానీ మటన్లో కానీ జీడిపప్పు కాస్త వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా అయితే కాస్త వేద్దామని చెప్పి ఇలా వేసుకున్నానండి. ఇంకా నేను ఎప్పుడు చికెన్ వండినా కూడా కాస్త జీడిపప్పుని వేస్తాను. అలాగే మీకు ఇష్టమైతే ఇంకా మనకి గ్రేవీగా కావాలంటే ఇంకా జీడిపప్పును కూడా మనము ఆనియన్స్తో పాటు మరి మిక్సీ పట్టవచ్చు, ఇంకా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే మిక్సీ పట్టలేదండి. ఇంకా ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేసినాను. మనం మిక్సీ పట్టింది ఒక టేస్ట్ ఉంటుంది, అల్లం పేస్టు ఇంకా ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి అదొక టేస్ట్ ఉంటుంది. మనం ఇలా కట్ చేసి ఆనియన్స్ని ఇలా తురిమి మనము కర్రీ వండుకున్నది ఒక టేస్ట్ ఉంటుంది. ఇంకా మనకి ఏ విధంగా గ్రేవీ కావాలనుకున్నప్పుడు మనము ఆనియన్స్తో పాటు మనం జీడిపప్పును కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాం అనుకోండి గ్రేవీతో, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలా జీడిపప్పుల కింద కనిపించేటట్టు ఇలా అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం పేస్ట్ కూడా వేసి ఇంకా ఈ ఆనియన్స్ని ఇలా దోరగా వేపించేసుకుందాము. ఇంకా నేనైతే చాలా చిన్నగా తురుముకున్నానండి ఇంకా ఆనియన్స్ అనేది. ఇంకా ఇప్పుడైతే దీంట్లోకి బాగా వేగిన తర్వాత మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కోడి గుండికాయల్ని అలాగే చికెన్ని కూడా వేసేసుకుని ఇలా వేపించుకుందాము. అలాగే మనకి ఉట్టు లివర్ ఒకటే వండామనుకోండి టేస్ట్ కాస్త డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి రెండు కలిపి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా కోడి లివర్ తోటి చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే బాగా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంకా చికెన్ని వాళ్ళు తినలేరు కదా డైరెక్ట్గా. అందుకని చెప్పి ఇలా మనం కాస్త ఈ లివర్స్ని తెచ్చి పిల్లలకి ఇలా చికెన్తో పాటు ఇలా చేసి పెట్టిన లేదా ఫ్రై చేసి కానీ పెట్టాలి ఫస్ట్ అలవాటు అయ్యేటంత వరకు. ఇప్పుడైతే ఇంకా మనం పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా లివర్ అనేది. ఇంకా మేమైతే ఇంకా అది అద్దపావు, ఇది అద్దపావు, చికెన్ అద్దపావు తీసుకున్నాము. ఇప్పుడు చికెన్ ఇలా వేసి మూత పెట్టి కలుపుకుని బాగానే ఆనియన్స్తో పాటు ఇలా మూత పెట్టడం వల్ల చికెన్లోని వాటర్ ఏమన్నా ఉంటే పైకి వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ మూత ఒక నిమిషం అలా ఉంచేసి మళ్ళీ మూత తీసి మళ్ళీ బాగా కలుపుకుని ఇలా మూత పెట్టి అలా మొత్తం ఆవిరంతా దాంట్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయేటంత వరకు ఇలా 2-3 సార్లు మనం మూత పెట్టి మధ్య మధ్యలోని ఒక్కొక్కసారి కలుపుకున్నాం అనుకోండి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇలా చూడండి, మళ్ళీ రెండోసారి కూడా నేను ఇలా తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము గరం మసాలా కొద్దిగా అయితే ఇంట్లో చేసిన గరం మసాలానే వేసానండి. అలాగే ఇంకా కొత్తిమీర బదులు నేను ఈడ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే మీకు దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా అలాగే నేను కారము సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకుని ఇలా కాస్త బాగా ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. మనం ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకోవచ్చు, లేదంటే చికెన్ వేపేటప్పుడు కూడా జీడిపప్పు వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కాస్త వేగింపించుకుని 2 సార్లు బాగా మూత పెట్టి వేపించుకున్న తర్వాత కాస్త చికెన్ అనేది కాస్త వేగిన తర్వాత టమాటాను కూడా వేసేసుకుందాము. టమాటా కూడా చాలా సన్నగా తరిగాం కదా, ఇంకా చికెన్లోకి ఇలా బాగా మగ్గిన టమాటా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా టమాటా మగ్గేటంత వరకు కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలాగా కాస్త నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇంకా ఈ కోడి లివర్ ఉన్నాయి కదా, అవి మనం అటు ఇటు తొందరగా కలిపినాం అనుకోండి అవి విడిపోతాయి. అందుకని చెప్పి ఇలా కాస్త ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా మూత పెట్టి ఇలా కాస్త మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకున్నాం అనుకోండి టమాటా ముక్క అనేది మగ్గిన తర్వాత కాస్త ఒక అర స్పూను ఒక అర గ్లాసు వాటర్ వేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది బాగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇక చూడండి, ఇలా ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా మనకి చికెన్ ముక్క అనేది ఉడకాలి కాబట్టి కాస్త వాటర్ వేసుకోవాలి. లేదు మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టుకుని ఇలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్రై కావాలనుకుంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. గ్రేవీతోటి ఇలా కాస్త మాకు గ్రేవీతో కావాలి అనుకున్న వాళ్ళైతే కాస్త వాటర్ వేయండి. ఇంకా మాకు గ్రేవీ వద్దు, ఇంకా ఇది ఫ్రై కింద చేసేసుకుని చారు కానీ పప్పుచారు కానీ పెట్టుకుంటాం అనుకునే వాళ్ళు ఇంకా దాంతో సిమ్లో పెట్టుకుని అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఫ్రై అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది అది కూడాని. ఇప్పుడు నేనైతే ఒక పావు కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసి ఇలా బాగా అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే అయ్యింది. కాస్త వాటర్, ఇంకాస్త వాటర్ పడితే వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీకు గ్రేవీతో దింపేసుకున్నారనుకోండి, చికెన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ లివర్ కర్రీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ చికెన్ ఇందులో జీడిపప్పు కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవచ్చు పైన. మరి ఈ కర్రీ రైస్లోకి, బగారా రైస్లోకి, పూరి చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇలా వేడివేడి అన్నంలో ఇలా ఈ కర్రీ వేసుకుని ఆనియన్స్ని రింగుల కింద కట్ చేసుకుని ఇంకా మేమైతే తినేస్తున్నాము. చాలా అంటే చాలా గ్రేవీతో చాలా బాగుందండి. చూడండి, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కలర్ కూడా బాగుంది. ఇంకా మనకి ఇంకా ఒకసారి మనము ఇంకా కలర్ కావాలనుకోండి, కాస్త ఆయిల్లోకి కాస్త గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసి వేపించి ఈ కర్రీని అందులో వేసామనుకోండి, చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.